డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల, బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఒక్క కులానికో వర్గానికో చెందినవారు కాదని, ఆయన భారతదేశం ఆస్తి అని కొనియాడారు. ప్రపంచంలోని ఏ దేశంలో పుట్టిన మహానుభావులు భారతదేశంలో పుట్టారని, అందుకే భారతదేశం పవిత్రమైన దేశమన్నారు. బాబు జగజ్జీవన్ రావు, జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ ముగ్గురు మహానుభావులు జన్మించింది ఏప్రిల్ మాసంలోనేనని, అందుకే ఏప్రిల్ పవిత్ర మాసమన్నారు. మహానుభావులు పుట్టిన గడ్డపై పుట్టడం గర్వంగా భావిస్తున్నానన్నారు. యువత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన బాటలో ముందుకు సాగి అంబేద్కర్ ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ కోర్టు చౌరస్తాలో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన గంగుల, వినోద్ కుమార్లు స్వర్గీయ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నలభై నాలుగవ డివిజన్లో నిర్వహించిన జయంతి వేడుకలకు హాజరై బాబాసాహెబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేకును కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు.
ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్పగా జరుపుకుంటున్న విషయం తెలుసు. కరీంనగర్ నగరంలో మరి ఈరోజు నగర పుర పుర ప్రముఖులందరూ కూడా హాజరై ఇలా మరి వారికి ఈ జన్మదినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యులు, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వాన, అదేవిధంగా మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ మరి విజయక్క, అదేవిధంగా నగర మేయర్ సునీల్ గారి నాయకత్వాన మేమందరం కూడా వచ్చి ఈరోజు మరి పూలమాలలు సమర్పించి ఈరోజు ఈ దినాన్ని చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. మనం ప్రపంచంలో న్యాయశాస్త్రంలో, అర్థశాస్త్రంలో పిహెచ్డి చేసి డాక్టర్లు తీసుకున్నటువంటి వ్యక్తులు చాలా అరుదు. దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారు రచించిన రాజ్యాంగం వల్లనే ఈలో ఈరోజు భారతదేశం ఒక సమైక్య భారతదేశంగా ఇలా ఉన్నది. విభిన్న జాతులు, విభిన్న సంస్కృతులు, విభిన్న భాషల అయినప్పటికీ భారత ఉపఖండాన్ని ఒక సమైక్య దేశంగా ఈరోజు తీర్చిదిద్దినటువంటి నాయకుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారు రచించిన రాజ్యాంగం పార్లమెంటరీ డెమోక్రసీ. దురదృష్టవశాత్తు దీన్ని నీరుగార్చి ఈ రాజ్యాంగాన్ని మరి సవరించి పెద్ద ఎత్తున మార్పులు చేస్తామని చెప్పి ఇప్పుడు జరుగుతున్న లోకసభ ఎన్నికల సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ చెప్తున్నది.